అందరికీ నమస్కారం. mahabharatham లోని ముఖ్యమైన ఘట్టాలలో పాండవుల వనవాసం మరియు అజ్ఞాతవాసం ఆసక్తికరమైనది. పాండవులు వారి అజ్ఞాతవాసాన్ని విరాటరాజు కొలువులో గడిపారు. అక్కడ వారు ఏ ఏ పేర్లతో ఎలాంటి పని చేస్తూ గడిపారో తెలుసుకుందాం. పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు కంకుభట్టు అనే పేరుతో విరాట మహారాజు ఆస్థానంలో ప్రవేశించాడు. అక్కడ మహారాజుకు ఉల్లాసం కలిగించే శాస్త్ర చర్చలు చేయడం, స్నేహపూర్వకమైన జూదమాడడం చేస్తూ ఉండేవాడు. అయితే కేవలం ద్రౌపదికి పాండవులకి మాత్రము తెలిసేలా ధర్మరాజుకు జయుడు అనే ఇంకొక పేరు పెట్టుకున్నారు. పాండవులలో రెండో వాడైన భీముడు బలలుడు అనే పేరుతో వంటవానిగా విరాటరాజు కొలువులో చేరాడు. భీముని వంట అద్భుతం. భీముడు వంట మాత్రమే కాక మల్ల విద్య కౌశలం కూడా ప్రదర్శించేవాడు. అయితే పాండవులు ద్రౌపదికి మాత్రము తెలిసే భీముని రెండో పేరు జయంతుడు. పాండవ మధ్యముడైన అర్జునుడు బృహన్నల అనే పేరుతో పేడివానిగా విరాటుని ఆశ్రయించాడు. ఇతను ఇంద్రలోకంలో ఉన్న సమయంలో ఊర్వశి ఇచ్చిన శాపాన్ని తనకు అనుకూలంగా అజ్ఞాతవాసంలో వాడుకున్నాడు. అంతేకాక ఇంద్రలోకంలో నేర్చుకున్న సంగీత నృత్య శాస్త్రములను విరాట మహారాజు కుమార్తె అయిన ఉత్తరకు ఇంకా అంతఃపురంలోని కన్యలకు నేర్పించేవాడు. పాండవులకు ద్రౌపదికి మాత్రమే తెలిసే అర్జునుని మరొక పేరు విజయుడు. పాండవులలో నాలుగో వాడైన నకులునకు వామగ్రంథి అనే పేరు. అశ్వరక్షకునిగా విరాటుని కొలువులో చేరాడు. పాండవులకు మాత్రమే తెలిసిన ఇతని మరొక పేరు విజయత్సేనుడు. పాండవులలో చివరివాడైన సహదేవుడు తంత్రిపాలుడు అనే పేరుతో విరాటరాజు గోశాలలో గోసంరక్షకునిగా చేరాడు. పాండవులకు మాత్రమే తెలిసిన ఇతని వేరొక పేరు జయద్బలుడు. ద్రౌపది మాలిని అనే పేరుతో విరాటుని అంతఃపురంలో మహారాణి సుధేష్ణాదేవి వద్ద సైరంధ్రిగా ఉన్నది. అయితే పంచపాండవుల ద్రౌపదికి వేరే సంకేతనామం లేదు. మహారాణి సుధేష్ణాదేవి తమ్ముడైన కీచకుడు ఒకసారి సైరంధ్రిగా ఉన్న ద్రౌపదిని చూసి కామించి చెరపెట్టడానికి చూడగా అదును చూసి భీముడు కీచకునికి సంహరించాడు. పాండవుల అజ్ఞాతవాసం ముగిసిన రోజున ఉత్తర గోగ్రహణ యుద్ధం కూడా జరిగింది. ఈ యుద్ధంలో ఉత్తర కుమారుని సారథ్యంలో అర్జునుడు ఒక్కడే యుద్ధం చేసి కౌరవులను తరిమేశాడు.
అయితే ఉత్తర గోగ్రహణ యుద్ధంలో అర్జునుని గుర్తుపట్టిన దుర్యోధన మొదలగు కౌరవులు 12 ఏళ్ల వనవాసం, ఒక ఏడాది అజ్ఞాతవాసం పూర్తి కాకుండానే అర్జునుడు బహిర్గతం అయిపోయాడు గనక మళ్ళీ పాండవులు 12 ఏళ్ల వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయాలని అన్నారు. కానీ భీష్ముడు, విదురుడు మొదలగు కురువృద్ధులు తిథులు, వారాలు, అధిక మాసాలు లెక్కకట్టి చూసి ఉత్తర గోగ్రహణ యుద్ధానికి ముందు రోజుతోనే పాండవులు అజ్ఞాతవాసం ముగిసిందని తీర్మానించారు. దాంతో కౌరవులు ఏం చేయలేకపోయారు. ఆ విధంగా అప్పటి నుండి పాండవుల వనవాస కాలం ముగిసింది. సర్వే జనాః సుఖినో భవంతు. ధన్యవాదాలు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.